హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి ఇవి కూడా మనకి మష్రూ సాటిన్లోనే ఇంకొన్ని డిజైన్స్ వేరియేషన్లో అయితే వచ్చాయండి. సో కలెక్షన్ అయితే సూపర్గా ఉంటుంది. చిన్న చిన్న మిస్టేక్ శారీసేనండి. ఇవి వచ్చేసి మనకి pure mashru satin and that light weight concept sarees. Designs అయితే అల్టిమేట్ ఉన్నాయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది ఒక డిజైన్ అయితే వస్తుంది. ఇది పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే ఇలాగా. సో మిస్టేక్ ఏదైనా ఉన్నా కానీ మీకు క్లియర్ కానీ వీడియోలోనే చూపిస్తాను ఉంటే కనుక, ఓకేనా. శారీస్ అయితే మాత్రం నెంబర్ 1 ఉన్నాయండి. మిస్ అయితే మళ్ళీ ఈ కాస్ట్కి అయితే దొరకనటువంటి శారీస్ ఇవన్నీ కూడా అల్టిమేట్ ఉన్నాయన్నమాట శారీస్. అండ్ దీనిలో మిస్టేక్ అనేది ఇదిగోండి, ఇక్కడ కట్టు చెంగు దగ్గర మిస్టేక్ అయితే వచ్చిందండి ఇది, ఓకేనా. ఇది కట్టు చెంగు పార్ట్. స్టార్టింగ్లో మనం శారీ కట్టుకుంటాం చూసారా, ఆ పార్ట్లో అయితే వచ్చింది. అండ్ బ్లౌజ్ ప్లెయినే వచ్చేస్తుందండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి అయితే మనకి ఈ విధమైన బార్డర్ అయితే వస్తుంది. ఇదండి శారీ వచ్చేసి. అండ్ ఈ శారీ కాస్ట్ అయితే మీకు జస్ట్ ఓన్లీ 1899కే ఇచ్చేద్దాము. కావాలి అనుకుంటే మాత్రం ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ టైప్ ఆఫ్ అయితే మళ్ళీ మళ్ళీ దొరకవండి అసలు. ఎస్పెషల్లీ ఈ డిజైన్స్ చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు కూడా ఒక్కటే ఒకటి ఉంది. నెక్స్ట్ అండి మరొక డిజైన్ అండి, ఇలా వస్తుంది. మంచి maroon red colour combination super ఉంది. మొత్తం బాందిని స్టైలు. అండ్ పళ్ళు దగ్గర వచ్చేసి ఇలా వస్తుందండి. మధ్యలో గ్యాప్ వచ్చింది, ఇక్కడ ఇలా వచ్చింది డిజైన్. ఇది పళ్ళు కాన్సెప్ట్ ఈ విధంగా అయితే వస్తుంది. అదర్వైజ్ శారీ అంతా కూడా సో ఇదిగోండి ఇలాగా బాందిని స్టైల్లో మనకి బోర్డర్లెస్లో వస్తుంది శారీ. Okay, bandhani model and borderless కాంబినేషన్లో అయితే ఉంటుందండి శారీ వచ్చేసి. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. సో ఈ టైప్ ఆఫ్ కూడా మనకి సింగిల్స్ మాత్రమేనమాట. దీనిలో కూడా ఏం లేదు, ఇక్కడ కట్టు చెంగు దగ్గరే మీకు కొంచెం పైన అంతేనండి. అంతకుమించి శారీ అంతా సూపర్ ఉంది. అండ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది. సో ఓవరాల్గా శారీ అయితే ఇలాగ అంటే బాందిని స్టైల్లో అయితే వస్తుంది. ఈ విధంగా అయితే ఉంటుందండి శారీ. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. జస్ట్ ఓన్లీ 1799కి వస్తుంది ఈ శారీ కూడా మీకు 1799. మరొక బ్యూటిఫుల్ శారీ పికాక్ బ్లూ కలర్లోనే సూపర్ ఉంది. మొత్తం ఆల్ ఓవర్ కాన్సెప్ట్, ఒక్కటే పీస్ వచ్చింది. ఇన్ని వందల చీరల్లో ఇలాంటిది ఒక్కటే ఒక్కటి ఉంది. అండ్ ఇది పళ్ళు. హెవీ డిజైన్స్ కావాలనుకున్న వాళ్ళు డెఫినెట్గా సెలెక్ట్ చేసుకోండి. సింగిల్ పీస్ మాత్రమే. ఇలా పికాక్ వస్తుంది. ఇదంతా కూడా వీవింగ్ వస్తుంది. అంత వీవింగ్ వచ్చినా కానీ మీకు లైట్ వెయిటే వస్తుంది, మరీ వెయిట్ అయితే ఏముండదండి. ఓకేనా, హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ ఇలా వస్తుంది మనకి శారీ మొత్తం కూడా. సో ఈ కాంబినేషన్లో శారీ అయితే ఉంటుందండి. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి మీకు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయినేనండి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్కి అయితే బార్డర్ వస్తుంది. సో ఇది వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ 1999కే ఇచ్చేద్దాం. సో కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గా ఇలాంటివి కాన్సెప్ట్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు సింగిల్ పీస్ మాత్రమే ఉందండి. 1999లో అవైలబుల్గా ఉంది. నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ కూడా చూడొచ్చు. ఇలా వస్తుంది డిజైన్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా రెడ్ కలర్ వస్తుందండి. కలర్ వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్. అండ్ టోటల్గా శారీ అయితే సూపర్ ఉంది, మంచి డిజైన్ కాన్సెప్ట్. అండ్ ఇది పళ్ళు వస్తుందండి. దీనిలో వచ్చేసి మనకి పళ్ళు వచ్చేసి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. అండ్ దీనిలో వచ్చేసి మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ప్లెయిన్, హ్యాండ్కి వచ్చేసి బార్డర్ అయితే వస్తుందండి. సో శారీ అయితే ఇది టోటల్గా మనకి శారీ, ఇందులో మిస్టేక్ అయితే ఏం లేదండి. అండ్ జస్ట్ ఓన్లీ 1999లో వచ్చేస్తుంది ఈ శారీ కూడా మీకు.
నెక్స్ట్ వన్ అండి, మ్యాంగో ఎల్లో లాగా వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా ఈ విధంగా అయితే వస్తుంది. కింద బోర్డర్లో వచ్చేసి ఇదండి బోర్డర్ కాంబినేషన్. ఇదేమో పళ్ళు ఇస్తున్నాడండి. ఈ శారీలో వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ ప్లెయినే వస్తుంది. బట్ దీనిలో కూడా మన మిస్టేక్ ఏమైనా పైన ఉందా? మిస్టేక్ ఏమన్నా?
అది వచ్చింది.
సో దీనికి కూడా మిస్టేక్ ఎక్కడ అంటే కట్టు చెంగులు అండి, అంచులు అండి, అంతేనండి. అంచులు ఇక్కడ చూసారా, బ్లౌజ్ అంచులు ఇవి కటింగ్ చేస్తారు కాబట్టి అసలు ప్రాబ్లమే కాదు.
బ్లౌజు.
సో ఓకేనా, శారీ అయితే సూపర్ ఉందండి, మంచి కాంబినేషన్. ఈ డిజైన్లో మనకి నిన్న ఆరెంజ్ కలర్లో కూడా వచ్చింది, ఇది మ్యాంగో ఎల్లో వస్తుంది అనమాట కలర్ కాంబినేషన్. అండ్ ఈ విధంగా ఉంటుంది శారీ. అండ్ బోర్డర్ కూడా మీరు ఒక్కసారి క్లియర్గా చూసుకోండి, ఇలా వస్తుంది శారీ వచ్చేసి. ఓకేనా. అండ్ ఈ శారీ కాస్ట్ మీకు జస్ట్ ఓన్లీ 1799కి ఇచ్చేద్దాం. 1799లో అవైలబుల్గా ఉంది.